నమస్తే. తెలంగాణలో ఏం రాజకీయం నడుస్తున్నది? నేను అనుకుంటున్న తెలంగాణలో కుమ్మక్కు రాజకీయం నడుస్తున్నది. ఈ పార్టీ ఆ పార్టీ, ఈ లీడరు ఆ లీడరు అనే తేడా లేకుండా తొడలు కొట్టిన లీడర్లంతా, మీసాలు మెలేసిన లీడర్లంతా ఒక్కటై పనిచేస్తున్నారు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అది వాస్తవమని అనిపిస్తున్నది. ఎలక్షన్లకి ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తాం, జైల్లోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్కు, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ కూతురికి, కేసీఆర్ అల్లునికి అని మాట్లాడారు. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తారా, వాళ్ళు జైలుకు పోతారా? ప్రజలు ఇవన్నీ ఆలోచించలే. ప్రజలు ఒకటే ఆలోచించారు, ఒక మార్పు కావాలి. ఆ మార్పు అంటే ఏంటి అని ప్రజలు అనుకున్నారు. తెలంగాణలో భూములు ప్రధానమైన సమస్య, భూమి అన్న సమస్య చాలా ప్రధానమైంది, ధరణి అన్న పోర్టల్ సమస్య చాలా ప్రధానమైంది. ఆ dharani portal తోటే లక్షలాది ఎకరాల భూములని వాళ్ళ ఆధీనంలోకి దొరలు తమ చేతిలోకి తీసుకున్నారు. ఈ మార్పు ఖచ్చితంగా జరుగుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అని నమ్మి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి మాటలు నమ్మి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారు. వీళ్ళు వాళ్ళని జైల్లో వేసుడు సరిక తర్వాత, వాళ్ళని జైల్లో వేసుడు తర్వాత అరే అట్లంటారేంది మీరు, పొద్దున లేస్తే వీళ్ళు తొడలు కొడుతున్నారు కదా, మీసాలు మేలేస్తున్నారు కదా, గట్టిగానే మాట్లాడుకుంటున్నారు కదా అంటే పొద్దుగాల ఒక మాట మాట్లాడుకుంటున్నారు, రాత్రిపూట కలిసి పని చేస్తున్నారా అని అర్థం కావట్లే. ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటున్నారని అని అనిపిస్తూ ఉన్నది. నువ్వు ఇక్కడ భూమిని 100 ఎకరాలు కబ్జా పెట్టినావు, దాంట్లో ఒక 50 ఎకరాలు నాకు అని అనుకుంటున్నారా? నువ్వు 60 ఎంచుకో నాకు 40, నాకు 70 ఎంచుకో నువ్వు 30 ఇంకో చోట, ఇట్లా ఏమైనా డీల్ జరుగుతున్నదా అని అనిపిస్తున్నది. లేకపోతే 9 నెలలు అయింది, Hydra అనేది ఒకటి ఏర్పాటు చేశారు, ధరణి పోర్టల్కి సంబంధించి ధరణి కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు, దాన్ని భూమాతగా మారుస్తామని చెప్తా ఉన్నారు. 2 యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ, ధరణి టు భూమాత అన్నది ఒకటి, రెండోది ఈ కబ్జా చేసిన భూములు ఎవరైతే కబ్జాలు చేశారో, ఎవరి ఆధీనంలో ఉందో వాళ్ళ చెర నుంచి భూములు విడిపించి పేద ప్రజలకు పంచుతామన్నారు. సరే, పేదలకు పంచకపోయినా అట్లీస్ట్ గవర్నమెంట్ అయినా రికవరీ చేసుకోవాలి కదా. ఆ ప్రయత్నం ఎక్కడైనా జరుగుతున్నదా? ఒక గుంట భూమి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేటీఆర్ కబంధ హస్తాల నుంచి, ఆయన బినామీల నుంచి ఒక గుంట భూమిని మీరు తీసుకోగలిగారా 9 నెలల కాలంలో? Straight question.
మేము హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలో తిరుగుతున్నప్పుడు, ఎందుకంటే మీరే Hydra తీసుకొచ్చి మాకు ఆ అవకాశాన్ని కల్పించారు. నేను ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఈ అవకాశం ఈ గవర్నమెంటే కల్పించింది. Hydra ని తెచ్చారు కదా, అసలు ఏంటి Hydra, ఏం పనిచేస్తున్నది, దీని అవసరం ఏమున్నది అని ఒక్కసారి అడుగు బయట పెడితే, ఎప్పుడు మేము లాస్ట్ 5 ఇయర్స్లో కూడా ఇంత పెద్దగా భూముల మీద మేము ఫోకస్ చేయలే. కళ్ళు కళ్ళు బైర్లు గమ్మే నిజాలు వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి బయటికి వెళ్తే. ఏ స్థాయి విధ్వంసం అంటే ఈ ధరణి అనే పోర్టల్ని అడ్డు పెట్టుకొని కల్వకుంట్ల తారక రామారావు చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. రాత్రికి రాత్రి పేర్లు మారిపోయినాయి. తెలంగాణలో ప్రజల చేతిలో ఉన్న భూములు, అసైన్డ్ భూములు ఒక భాగం అయితే వాటిని మెక్కేసిర్రు. రెండోది గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న భూములు, అవి రకరకాల పేర్లతో ఉన్న భూములు ఏవైనా కావచ్చు. కొన్ని కొన్ని ప్లేసెస్లో మట్ భూములు కావచ్చు, ఇనాం భూములు కావచ్చు, రకరకాల పేర్లతో ఉన్న భూములు. ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్. ఎకరాలకు ఎకరాలు, ఒక దగ్గర 190 ఎకరాలు, ఒక దగ్గర 170 ఎకరాలు, ఒక దగ్గర 100 ఎకరాలు, ఒక దగ్గర 40 ఎకరాలు. ఈ రకంగా ధరణి పోర్టల్ని అడ్డం పెట్టుకొని రాత్రికి రాత్రి సిస్టంలో జస్ట్ ఒక టెక్స్ట్తోని మార్చి అవతల పడేసారు. ఇప్పుడు ఆయా కట్టడాల్లో పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. కొన్ని ఆక్యుపై కూడా కాలే, ఇంకా ఇంకా అమ్ముకో ఇంకా కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి, కొన్ని ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఒక్క గుంట భూమి ఏమైనా రికవరీ చేయగలిగిరా? పొద్దున లేస్తే పైసలు ఎక్కడేమని మాట్లాడుతున్నారు కదా, సంక్షేమ పథకాలకు కానీ, రుణమాఫీకి కానీ, రైతు భరోసాకు కానీ, అప్పుల కుప్ప అయిపోయింది, ఏది మన బంగారం ఉందనుకుంటే మట్టి కుండలే కనబడ్డాయి, ఇవన్నీ మీరు చెప్తున్నారు కదా. ఇన్ని వేల లక్షల ఎకరాల భూమి ఓన్లీ ఇన్ హైదరాబాద్లో కబ్జా చేసిన, హైదరాబాద్ మీన్స్ హెచ్ఎండిఏ పరిధిలో కబ్జా చేసింది కనబడుతున్నప్పుడు వాటిని మీరు సేకరించి దాంట్లో ఒక 20% మీరు వేలం వేసిన, ప్రభుత్వ భూములు అమ్మడం తప్పే అయినా సరే మీరు ఒకవేళ ఆ 20% భూములను వేలం వేసినా రాష్ట్రం అద్భుతంగా తయారవుతుంది. మరి ఎందుకు ఎక్కడా ఒక్క గుంట భూమి మీరు వెనక్కి తీసుకోలేదే? ఎక్కడ ఉన్న కన్స్ట్రక్షన్స్ అక్కడే ఉన్నాయి, ఎక్కడ ఉండాల్సిన భూమి అక్కడే ఉంది, ఎవరి చేతిలో ఉండాల్సిన భూమి అక్కడే ఉంది. మరి ఏది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ బాయ్? ఈ పాటికి కేటీఆర్ అరెస్ట్ అయిపోవాలా ఒక రకంగా చెప్పాలంటే. పోనీ ఏమైనా సరే కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఆయన ఉద్యమ కాలంలో ఆయన పనిచేసిండు కాబట్టి ఎవరన్నా మాట్లాడతారేమో అని అనుకుందాం కొద్దిసేపు. కేటీఆర్ని అరెస్ట్ చేసినా కూడా ప్రజలు బయటకు వచ్చి మా కేటీఆర్ని అరెస్ట్ చేసిన ధర్నాలు చేసే పరిస్థితి ఉంటుందా? మీరే చెప్పండి ఆ విషయాన్ని. అసలు ఆయన అరెస్టా ఇంకోటా ఇంకోటా అనవసరం. వాళ్ళు కబ్జా చేసిన భూములని ఎన్ని వెనక్కి తీసుకున్నారు మీరు? ఒక గుంట భూమి ఇంతవరకు మీరు వెనక్కి తీసుకోలే.
ఎకరం ఒక్కొక్క దగ్గర 100 కోట్ల రూపాయల ధర పలుకుతున్నది. మరి ఏది వీళ్ళు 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 అసలు ఈ మీరు ధరణి పోర్టల్ని భూమాత పోర్టల్గా మారుస్తామన్నారు. రాత్రి 12 గంటల రాత్రి సొంత డ్రైవింగ్లో కారులో కూర్చొని దుర్గం చెరువు పక్కనే ఉన్న ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్లోకి పోయి ఆడొక ఆఫీస్ ఏర్పాటు చేసుకొని ఈయన ఆ ధరణి ఓఎస్డీగా ఉన్న ఐఏఎస్ ఆఫీసరు ఇంకా కొంతమంది రాత్రికి రాత్రి పేర్లు మార్చుకొని వీళ్ళు చేసిన దందా మీకు తెలవదా? ఏ రకంగా పేర్లు మారినాయి? ఒకప్పుడు ఆ పాత పహానీలో కానీ ఆ షేత్వార్లో ఉన్నటువంటి ఆ భూమి గవర్నమెంట్ భూమిగా ఉన్న భూమి ధరణికి వచ్చేసరికి ఏ రకంగా పట్టా అయింది అన్న ఒక లింక్ను కనుక మీరు ఛేదిస్తే అయిపోయా. డేటా ఉంది మీ దగ్గర. ఎంత డేటా బయటకు తీసి మీరు ఎన్ని ఇగో ఇది గవర్నమెంట్ భూమి పట్టాగా మారిందని ఎన్ని వాటి మీద కేసులు వేసిరండి గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్. అందుకే నేను అంటున్నా ఇది కుమ్మక్కు కాంప్రమైజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయని. బీజేపీ ఇక వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియదు. ఇక వాళ్ళు అసలు ఎక్కడా వాళ్ళకి ఎంత మంచి అవకాశం ఉంది. కవితను అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదని మమ్మల్ని ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మీరు లబ్ధి పొందిరు కదా. మరి మేము కవితను అరెస్ట్ చేసిన, మరి మీరు ఎవరిని అరెస్ట్ చేసిరు? ఇన్ని 9 నెలల మీ పరిపాలనలోని ఒక్క మాట అడగలేకపోతున్నారే. అంటే ఈ భూముల విషయంలో, వీటి విషయంలో ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ ఈ లీడర్లు కానీ వీళ్ళ దాంట్లో వీళ్ళు కూడా ఉన్నారు అని అర్థం చేసుకోవాలి మనం. అంటే ఆ రాష్ట్ర నాయకత్వం కూడా ఉన్నది ఇందులో. అందుకే బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడతలేరు. టోటల్ కుమ్మక్క అయిపోయారు. ఈ ఎలక్షన్లు రాగానే ఆయన జైలు వేస్తాం, ఈయన జైలు వేస్తాం, తొడలు కొట్టుడు, మీసాలు తిప్పుడు, ప్రజల్ని భ్రమల్లో ముంచి మభ్యపెట్టి మరి ఇది మోసం అవుతుంది కదా. వాళ్ళని జైల్లో వేస్తారా వేరా అనేది సెకండరీ, మాకు అనవసరం, ప్రజలకు అనవసరం. తెలంగాణ జాతి సంపద కొల్లగొట్టబడ్డది, వేలాది లక్షలాది ఎకరాల భూమి, ఎవడడగాల దీన్ని? నా Kaleshwaram project, mission Bhagiratha project, ఇంకో ప్రాజెక్టు, ఇంకో ప్రాజెక్టు వెంట్రుకతో సమానం ఈ భూమితో పోలిస్తే. తెలంగాణలో కొల్లగొట్టబడ్డ భూమితో పోలిస్తే అది 1% 2% కూడా కాదు. ఇంత మహావిధ్వంసం జరిగితే మీరు Hydra పేరుతో అది చేసినాం ఇది చేసినాం అంటున్నారు, ఆడోటి ఈడోటి కూలగొడుతున్నారు. మీరు కూలగొట్టిన దగ్గర ఎక్కడో దగ్గర బాధితులు ఉంటున్నారు, వాళ్ళు సఫర్ అవుతున్నారు. అసలైన మాత్రం గాలికి వదిలేస్తున్నారు. ఇవాళ కేటీఆర్ ధైర్యంగా మీడియా ముందుకొచ్చి హైదరాబాద్ పేరు నాశనం అవుతున్నది అని మాట్లాడగలుగుతున్నాడంటే అది రేవంత్ రెడ్డి చేతగాని తన కిందికి రాదా అని అడుగుతున్నా. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పోతున్నది, హైదరాబాద్కి పెట్టుబడులు రాకుండా పోతున్నాయని ఎట్లా మాట్లాడగలుగుతున్నాడు ఒక విధ్వంసానికి ప్రధానమైన కారకుడు? ఆయన మాట్లాడుతుంటే మీరు చేతులు ముడుచుకొని కూర్చున్నారంటేనే ఇది కాంప్రమైజ్ అని అనిపిస్తున్నది.
ఒక గుంట భూమి చూపించండి మీరు, ఒక గుంట భూమి చూపించండి. ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. ప్రైవేట్ ల్యాండ్స్ ఆనాడు మీ గవర్నమెంట్ కాంగ్రెస్ హయాంలో మీ నాయకులు ఇచ్చిన భూమిని, అసైన్డ్ భూమిని ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తే ఆ భూమిని కూడా కొల్లగొట్టిరు కదా. ఎంత భూమిని వెనక్కి తీసుకున్నారండి? dharani portal ని భూమాత పోర్టల్గా మారుస్తామనంటే, పేరు మారుస్తామంటే పేరు మార్చడం కాదు, ధరణి పేరే పెట్టండి, ఎవడొద్దన్నాడు. మార్పు అంటే ఏంటి? ఏ భూములైతే అసైన్డ్ భూములైతే పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి గుంజుకున్నారో ఆ భూములు మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి, ముఖ్యంగా దళిత గిరిజన భూములు. అది మీరు చేయాల్సిన మార్పు. ఎన్జిఓలు, రైతు సంఘం నాయకులు మీటింగ్ మీరు పిలిస్తే, ధరణి కమిటీ మీటింగ్కి పిలిస్తే 1971 పాస్బుక్ యాక్ట్లో ఉన్న సెక్షన్ 26 అనుభవదారుడి కాలాన్ని మళ్ళీ పొందుపరచండి అని మీకు ఫస్ట్ డిమాండ్, వాళ్ళు 20 డిమాండ్లు రాస్తే ఫస్ట్ డిమాండ్గా మీ ముందు పెట్టారు. ఏది? ఇప్పుడు మీరు తీసుకొచ్చే భూమాత పోర్టల్లో కూడా తూతూ మంత్రంగా 1-2 చేంజెస్ తప్ప ఏమున్నది అందులో? మళ్ళీ అక్కడ పట్టాదారు పట్టా ఎవరికైతే ఉందో వాళ్ళదే రాజ్యం. అనుభవదారుడి కాలం ఏది? తీసేసిన అనుభవదారుడి కాలం ఏది? సో అందుకే ధరణి పోర్టల్ని వీళ్ళు పెద్దగా మార్చిందేమీ లేదు. దళితుల, గిరిజనుల, బీసీల అసైన్డ్ భూములు వీళ్ళు వెనక్కి తెచ్చిందేమీ లేదు. అండ్ రెండోది, గవర్నమెంట్ ల్యాండ్స్ పోయిన గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎవరి వాటా వాళ్ళు పంచుకుంటున్నారు తప్ప పోయిన ఈ తెలంగాణ ప్రజల సంపద ఆస్తి దాన్ని వెనక్కి తీసుకొచ్చే ఆలోచన కూడా వీళ్ళకి లేదు. Hydra పేరుతో ఇంకో దాని పేరుతో వీళ్ళు డ్రామా చేస్తున్నారని భావించాలి తప్ప మేము ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజల నుంచి ఇది ఒక రకమైన హెచ్చరికగా మీరు భావించండి. ప్రజలు సైలెంట్గా ఉన్నారు, ప్రజలు ఈ వార్తల్లో పడి వెళ్ళిపోతారు, ఆడోటి ఈడోటి గులుస్తా అనుకుంటే పొరపాటు. అన్నీ గమనిస్తున్నారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది తెలంగాణ. ఇక్కడ ఉన్నన్ని భూములు, హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నన్ని భూములు ఏ రాష్ట్రంలో లేవు. అంతటి సంపద మీద కేసీఆర్ కుటుంబం కన్నుబడి కొలాప్స్ చేసింది. జయలలిత గార్డెను రాత్రికి రాత్రి ముగ్గురు పేర్లు మారిందట. కవిత పేరు, మళ్ళీ కవిత అయితే మళ్ళీ ఇబ్బంది అయితే మళ్ళీ ఇంకొకరి పేరు. లెక్క తేల్చలేరా మీరు? బయటికి తీయలేరా? ఎక్కడెక్కడ ఎవరెవరికి అయిందని లెక్క తేల్చలేరా ఎవరి పేరుతో ఉందని? అరవింద్ కుమార్ రాత్రికి రాత్రి 14 ఎకరాల భూమి రాయించుకున్నాడట, లెక్క బయటికి తీయలేరా? సోమేష్ కుమార్ 25 ఎకరాలు కొన్నాడని తెలిసింది, ఎక్కడ ఆ లెక్క ఎవరు తీసిరు? రజత్ కుమార్ భూమి ఉన్నదని తెలిసింది, లెక్క తీసిరా? మరి ఏం చేస్తుందండి గవర్నమెంట్? దీని మీద అసలు చర్చే లేదు. అసలు వదిలేసి కొసర మీద పడ్డారు. పోనీ ఈ కేసుల మీద ఏమైనా ఉందా? ఆ కేసుల మీద కూడా ఏం లేదు. అంతా కాలయాపన. మళ్ళీ గట్టిగా మాట్లాడితే అమ్మో కక్ష సాధింపు అంటారేమో, మళ్ళీ అరెస్ట్ చేస్తే ఇంకో, ఎందుకంటారు కక్ష సాధింపని? తప్పు చేసినప్పుడు.
సో ఈ లైన్ మనం చాలా బలంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో జరిగిన అతిపెద్ద విధ్వంసం భూ విధ్వంసమే. ఈ భూమి ఒక ఎకరా భూమి ఒక రైతుకుంటే, ఒక 2 ఎకరాలు ఒక రైతుకు ఆ కుటుంబానికి ఉంటే ఎంత దర్జాగా ఎంత ధీమాగా కుటుంబం బతకగలుగుతుంది? ఒక తండ్రి తన బిడ్డకి అదే ఉన్న 2 ఎకరమో ఎకరాలో తన బిడ్డకిస్తే ఎంత ధైర్యంగా ఆ తండ్రి ఉండగలుగుతాడు, ఆ కుటుంబం నిలబడగలుగుతుంది? ఇది మాట్లాడాలి మనం దయచేసి. ఈ భూములు ఎక్కడ పోయినాయి, ఈ భూముల లెక్క తేల్చండి. ఇక భూమి అంటే మొత్తం రియల్ ఎస్టేట్గానే చూడకండి దయచేసి. ఒక హైదరాబాద్లో ఒక ఇల్లు కొనాలంటే ఒక 500 స్క్వేర్ ఫీట్ ఒక అపార్ట్మెంట్లో ఉన్న ఒక ఫ్లాట్ కొనాలంటే ఎంత ఖర్చు అవుతున్నది? గ్రామాల నుంచి వచ్చి చదువుకోవడానికో ఉద్యోగం చేసుకోవడానికో 20,000 30,000 జీతం ఉన్న ఉద్యోగస్తులు ఒక రూమ్ తీసుకోవాలంటే 9,000 10,000 రూపాయలు రూమ్ రెంట్ కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. ఒక ఇల్లు కొనే పరిస్థితి ఉందా మనకి? హైదరాబాద్ వదిలిపెట్టండి, ఏ నగరంలో అయినా ఇల్లు కొనే అవకాశం ఉందా తెలంగాణలో? దయచేసి భూముల మీద ఫోకస్ చేయాలి. టోటల్ లీడర్లంతా కుమ్మక్కైపోయారు, నీకు సగం నాకు సగం, ఈ బేసిస్లో ఈ వ్యవహారం నడుస్తున్నది. దీని మీద మనం క్వశ్చన్ చేయకపోతే తెలంగాణలో లీడర్లు మాత్రమే బతుకుతారు, ఇక వాళ్ళే ఉండాల్సి వస్తుంది రేపు భవిష్యత్తులో కూడా. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.